నియోజకవర్గంతా తిరిగానమ్మా, నా ఆడపడుచులు అందరినీ కలిశాను. నా ఆడపడుచులందరూ కూడా నాకు చెప్పింది ఏంటంటే, ఒక పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న మద్యం షాపులు, ఒక ఒక పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న నిత్యావసర ధరలు, కరెంటు బిల్లులు, ఇంకో పక్కనేమో ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు. వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ నా ఆడపడుచుల కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారమ్మా. మీ అందరికీ చేయూతగా ఈ తమ్ముడు ఎమ్మెల్యే అయిన తర్వాత మన నియోజకవర్గంలో ఆల్రెడీ తొంభై కుటీర పరిశ్రమలు ఉన్నాయమ్మా. మన నిడదవోలులోనే ఉన్నాయి ఆల్రెడీ తొంభై కుటీర పరిశ్రమలు. వాటినన్నింటినీ నేను అభివృద్ధి చేసి ఆ ఆ కుటీర పరిశ్రమల ద్వారా ఇప్పుడు ఎంతమందికి అయితే జీవనోపాధులు అది పదింతలు అవుతుందమ్మా. దాని ప్రకారం మీరందరూ కూడా మీ ఇంటి వద్ద నుంచే రోజుకి వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు సంపాదించుకునేలాగా నా ఆడపడుచులందరూ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా చేస్తానమ్మా. ఈ ఒక్కసారికి మీరు రాజకీయాలని, కులాలని, మతాలని, డబ్బుని పక్కన పెట్టి లోకల్ వ్యక్తి అయిన నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నానమ్మా.